ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగ చేయుచున్నది. మీరెప్పుడైనా తోలుబొమ్మలాటను చూశారా? ప్రస్తుత తరము వారికి తోలుబొమ్మలాట తెలియదు. సినిమాలు రాకముందు క్రీస్తు పూర్వం 3000 సంవత్సరముల నాటి నుండి తోలుబొమ్మలాటలను ప్రదర్శించేవారు. వారు ఎంచుకున్న కథలో ఎంతమంది క్యారెక్టర్స్ ఉంటే అంతమంది బొమ్మలను తయారు చేసి పాడిస్తారు, మాట్లాడిస్తారు. ఆ తోలుబొమ్మ వెనకాలన్న వ్యక్తి చేత ఆడించబడుతుంది, పాడించబడుతుంది. అంతా ఆ వెనకాలన్న వ్యక్తియే నడిపిస్తాడు. ప్రియులారా, మానవ జీవితమును తోలుబొమ్మలాటతో పోల్చవచ్చు. అన్నీ దేవుని చేత నిర్దేశించబడి నడిపించబడుతూ ఉంటాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులెవరూ కూడా తమకు జరుగుతున్న సంభవాల పట్ల ఆందోళన చెందరు. దేవుడి మీద భారం వేసి విశ్వాసముతో వారి జీవితాన్ని కొనసాగిస్తారు. యోబు జీవితాన్నే తీసుకోండి. యోబు గ్రంథం మొదటి 2 అధ్యాయాలలో యోబుకు వచ్చిన శ్రమలను మనం చూస్తే అతని ఆస్తి అంతా తుడిచిపెట్టుకుపోయింది, చిల్లిగవ్వలేని వాడైపోయాడు. అతని బిడ్డలందరూ చనిపోయారు, అతని ఇల్లు కూలిపోయింది. ఆ తదుపరి అతని ఆరోగ్యం పాడైపోయింది, ఒళ్ళంతా కురుపులు వేసేశాయి. ఇంటిలో ఉండటానికి మంచం మీద పడుకోవడానికి లేని పరిస్థితికి వచ్చాడు. పెంట మీదే కూర్చొని కాలం గడిపేవాడు. తనకున్న స్నేహితులు వ్యతిరేకమైపోయారు, తన భార్య కూడా వ్యతిరేకమైపోయింది. అయితే ఈ బాధలన్నిటి వెనకాల దేవుని అనుమతున్నది, దేవుని యొక్క చిత్తములోనే ఇవన్నీ జరిగాయి. అనగా పరలోక దర్బారులో యోబును గూర్చిన ప్రస్తావన వచ్చింది, యోబును పరీక్షించాలనే నిర్ణయం జరిగింది. ప్రియులారా, ఈ విషయం మనకేమి తెలియచేస్తుందంటే, నేడు కూడా పరలోకములో సింహాసనాసీనుడైన ప్రభువు యొక్క అనుమతితోనే నీకు నాకు కష్టాలు వస్తున్నాయి, శారీరక అనారోగ్యం వస్తోంది, అదేవిధంగా ఆర్థిక నష్టాలు కలుగుతున్నాయి. ఇక్కడ ఒక ప్రశ్న వేయొచ్చు మీరు. యోబు విషయములో సాతానుడు దేవునిపై ఒత్తిడి తెచ్చి యోబును కష్టపెట్టటానికై అనుమతి తీసుకున్నట్లు నేడు కూడా సాతానుడు పరలోకానికి వెళ్ళి దేవునితో మాట్లాడి మనకు శ్రమలను కలుగు చేస్తాడా అనే ప్రశ్న మీలో తలెత్తవచ్చు. దీనికి జవాబు అనగా నేడును సాతాను పరలోకానికి వెళ్ళి వస్తుంటాడా అనే ప్రశ్నకు వచ్చే వీడియోలో జవాబు చెప్తాను.
ఒకవేళ ఈ Olive Tv ఛానల్ను మొదటిసారి మీరు వింటూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇప్పుడు అంశంలోనికి వద్దాం. దేవుని యొక్క నిర్ణయానుసారమే మన జీవితములలో కష్టాలు వస్తాయి అనేది వాస్తవం. దీనికి ఉదాహరణగా ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వాన్ని గురించి మనము చెప్పవచ్చు. వాళ్ళు ఇంకా పుట్టక మునుపే దేవుడు వారు 400 సంవత్సరాలు ఐగుప్తులో దాసులుగా ఉంటారు అని ఆదికాండము 15:14లో చెప్పాడు. వీరు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. అక్షరాలు అలాగే జరిగింది. ఐగుప్తులో 400 సంవత్సరాల బానిసత్వము తరువాత ఇశ్రాయేలీలు మిక్కిలి ఆస్తితో బయటకు వచ్చారు. అదేవిధంగా బబులోను చెరను గురించి కూడా దేవుడు ముందుగా చెప్పిన మాటను మీరు చూడండి. యిర్మీయా గ్రంథం 25 అధ్యాయం 11వ వచనం, ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును, ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజుకు దాసులుగా ఉందురు. అలాగే యిర్మీయా గ్రంథం 29:10 కూడా చూద్దాం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తరువాతనే మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించునట్లు నేను మిమ్మును దర్శింతును. ప్రియులారా, ఈ విధంగా మానవ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టము, ప్రతి శ్రమ కూడా దేవునికి తెలియకుండా ఉండదు. ఆయన నిర్ణయములోనే ఇవన్నీ మనకు సంభవిస్తూ ఉంటాయి. గనుక మనము మూలవాక్యములో చదువుకున్నట్లు క్షణమాత్రమే ఉండి మనలను బాధించే ఈ చులకని శ్రమ కొరకై మనము హైరానా పడకుండా దేవుని చిత్తానికి అప్పగించినప్పుడు యోబును దేవుడు తిరిగి పునరుద్ధరించినట్లు
మనలను కూడా ఆయన పునరుద్ధరించగలడు.
ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ చులకని శ్రమ క్షణమాత్రమే అని భక్తుడు నమ్మి నిన్ను స్తుతించినట్లు వీక్షకులు కూడా ఇవి కొద్ది కాలమే ఉంటాయి అనే విశ్వాసంతో ముందుకు వెళ్ళుటకు కృపచూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.